రోజంతా హుషారుగా ఉండాలంటే కంటి నిండా నిద్ర అవసరం. ఒకవేళ రాత్రులు సరిగా నిద్ర పట్టకపోతే ఇక అంతే సంగతులు. కోపం, చిరాకు, ఆఫీసులో కునికిపాట్లతో రోజంతా ఇబ్బంది పడాల్సిందే. అయితే గురక అటు ఇటు కదులుతుండటం కారణంగా రాత్రిలు నిద్ర పట్టక అవస్థలు పడుతున్న భార్యాభర్తలు ఎందరో ఉన్నారు. ఇలాంటి కారణాలతో విడాకుల వరకు వెళ్లిన సందర్భాలు ఉన్నాయి. నిద్ర కారణంగా తలెత్తే ఇబ్బందులు, గొడవలకు పులిస్టాప్ పెడుతోంది స్లీప్ డివోర్స్. వినడానికి వింతగా ఉన్న ఈ కొత్త ట్రెండ్ ఇప్పుడు కాపురాలు కూలకుండా కాపాడుతోంది. నిద్రించేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో అలవాటుంటుంది. కొందరు పక్కవారిపై కాళ్ళు చేతులు వేస్తే ఇంకొకరు గురకతో రాత్రంతా ఇబ్బంది పెడతారు. ఇలాంటి వారి కారణంగా పక్కన పడుకునే వారి నిద్ర తరచూ డిస్టర్బ్ అవుతుంది. గతంలో ఇలాంటి ప్రాబ్లం తలెత్తినా సర్దుకుపోయేవారు. కానీ ఈ తరం జంటలు మాత్రం తగ్గేదేలే అంటున్నారు. అలాంటి దంపతులకు స్లీప్ డివోర్స్ చక్కని పరిష్కారం చూపుతోంది. ఆలు మగలిద్దరూ సుఖంగా నిద్రపోయేందుకు అవకాశం కల్పిస్తోంది. భార్యాభర్తలిద్దరూ పరస్పర అంగీకారంతో దూరంగా నిద్రించడమే స్లీప్ డివోర్స్. అంటే భాగస్వాములిద్దరూ ఒకే బెడ్ షేర్ చేసుకోకుండా వేరువేరు గదుల్లో నిద్రిస్తారు. నాణ్యమైన రాత్రి నిద్ర కోసం దేశంలో డెబ్బై ఎనిమిది శాతం జంటలు ప్రస్తుతం ఈ ట్రెండ్ ఫాలో అవుతున్నాయట. ఇటీవల ఓ సంస్థ అంతర్జాతీయంగా నిర్వహించిన స్లీప్ సర్వేలో ఈ విషయం వెల్లడైంది. ఈ స్లీప్ డివోర్స్ జీవితంలో అనేక సమస్యలను పరిష్కరిస్తుందని డాక్టర్లు కూడా అంటున్నారు. నిద్రలేమి మనిషి ఆరోగ్యం, ఉత్పాదకతను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. చాలా మంది నిత్యం ఏడు గంటలు నిద్రపోతున్నా వారానికి నాలుగు రోజులు మాత్రమే క్వాలిటీ స్లీప్ పొందుతున్నారట. స్లీప్ డివోర్స్ కారణంగా వేర్వేరు చోట్ల పడుకోవడం వల్ల నిద్రలేమి సమస్య చాలా వరకు తగ్గుతోందని డాక్టర్లు అంటున్నారు. భార్యాభర్తలిద్దరికీ ఉండే భిన్నమైన అలవాట్లు, స్క్రీన్ టైం, అవసరాలు, నిద్రించే విధానం, గురక, గదిలో ఉష్ణోగ్రత ఇలాంటి విషయాలన్నీ వారి మధ్య గొడవలకు కారణమవుతున్నాయి. ఈ రీజన్స్తో విడాకుల కోసం కోర్టులను ఆశ్రయిస్తున్న జంటలు లేకపోలేదు. నిజానికి నిద్ర మానసిక ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే ఒకరి నిద్రకు మరొకరు అంతరాయం కలగకుండా సహకరించడం మంచిదని, తద్వారా వారి మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశాలు తగ్గిపోతాయని సైకాలజిస్టులు సైతం అంటున్నారు. స్లీప్ డివోర్స్ వల్ల శారీరకంగా, మానసికంగా ప్రయోజనకరమే అయినా కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. భార్యాభర్తలు నిత్యం విడివిడిగా పడుకోవడం వల్ల ప్రశాంతంగా నిద్రపోతున్నా దీర్ఘకాలంలో ఇవి కొన్ని సమస్యలు సృష్టిస్తున్నాయి. వేర్వేరుగా పడుకోవడం వల్ల వారిద్దరి మధ్య మానసిక, శారీరక సాన్నిహిత్యం తగ్గే ప్రమాదం ఉంది. ఇది కూడా గొడవలకు దారితీస్తుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే కలిసి పడుకుని నిద్రలేక పడే ఇబ్బందులతో పోలిస్తే ఇదేమంత పెద్ద సమస్య కాదని ఈ తరం జంటలు అంటున్నాయి.